Hi friends, welcome to Roja's kitchen. ఈరోజు చపాతీ లో కి సొరకాయ కర్రీ చేస్తున్నాను. కాంబినేషన్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక సొరకాయ తీసుకుని దాన్ని పీసెస్గా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మెంతికూర, కొత్తిమీర. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక దాంట్లో తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసి కాస్త కరివేపాకు, మెంతికూర కూడా వేసుకొని దూరగా వేగనించాలి. వేగాక అందులో కావలసినంత పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని కాసేపు వేగనించాలి. దాంట్లో మనం తరిగి ఉంచుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకొని మొత్తం ఈక్వల్గా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకొని కాసేపు మూత పెట్టుకుంటే మనకు సొరకాయ కూర రెడీ అవుతుంది. ఈలోపు మనము రెడీ చేసుకున్న చపాతీలని ప్యాన్ మీద వేయించుకోవాలి. సొరకాయ కూర రెడీ అయింది. దీంట్లో మనం తరిగి ఉంచుకున్న కొత్తిమీర వేసుకుంటే సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా మనం చేసుకున్న చపాతీలని ప్లేట్లో వేసుకొని సొరకాయ కూరతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. Please subscribe my channel. Thank you for watching.